శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశి స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో మీ కుటుంబ సభ్యులందరికీ మీకు కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యం ప్రాప్తించాలని, మీరు చేపట్టిన సకల కార్యములందు విజయం ప్రాప్తించాలని భగవంతుణ్ణి కోరుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంచి ఫలితాలను ఇవ్వనుంది. సంవత్సరం ప్రారంభం నుండి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వృషభ రాశి వారికి మొత్తంగా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. సంవత్సరం ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు గురుగ్రహం మీ లగ్నంలో ఉంటారు. ఇది మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మార్చి తర్వాత శనిగ్రహం మీ లాభస్థానంలోకి ప్రవేశిస్తారు. ఇది మీకు ఆర్థిక లాభాలను అందిస్తుంది. మే తర్వాత కేతువు నాలుగవ ఇంట్లో ప్రవేశించడం వలన కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీరు వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. మీ వ్యక్తిత్వం మరియు నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీరు చేసే పని ఫలితాన్ని పొందుతుంది. సామాజిక కార్యక్రమాలలో మీ పాత్ర మెరుగ్గా ఉంటుంది. మీ సామాజిక గౌరవం, పేరు, ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. దేవాలయ సందర్శనం మరియు పుణ్యక్షేత్ర యాత్రలు చేస్తే మీ ఆలోచన విధానం సకారాత్మకంగా ఉంటుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా ఆసక్తిని చూపుతారు. మీ జీవితంలో ఆనందకరమైన సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ సన్నిహితులతో సత్సంబంధాలు బలపడతాయి. అలాగే వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతోంది మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక పరిస్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలను పొందుతారు, అలాగే చేయవలసిన పాటించవలసినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారి కుటుంబ జీవితం ప్రశాంతంగా మరియు సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు అవగాహన బలపడుతుంది. సంవత్సరం ప్రారంభం నుండి మే వరకు గురుగ్రహం మీ లగ్నంలో ఉండడం వలన కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. వారి సలహాలు మీకు మార్గదర్శకంగా మారుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలు విద్యాభ్యాసం విషయంలో మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో వివాహ సంబంధమైన శుభకార్యాలు జరుగుతాయి. కొత్త బంధుత్వాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. మీ తల్లిదండ్రులతో మంచి సమయాన్ని గడుపుతారు. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సోదరి సోదరీమణుల సహకారం మీకు లభిస్తుంది. వారి జీవితంలో కూడా మంచి మార్పులు వస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన ఖర్చులు ఉంటాయి. కుటుంబ సభ్యుల కోసం విలువైన బహుమతులు కొనుగోలు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వృషభ రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. సంవత్సరం ప్రారంభం నుండి మే వరకు గురుగ్రహం మీ లగ్నంలో ఉండడం వలన ధనలాభం ఉంటుంది. మార్చి తర్వాత శనిగ్రహం లాభస్థానంలోనికి ప్రవేశించడం వలన ఆదాయం పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. షేర్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా లాభాలు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు వేతన వృద్ధి ఉంటుంది. అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. పాత బాకీలు వసూలవుతాయి. బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు సజావుగా మారుతాయి. ఆర్థిక సంస్థల నుండి రుణాలు సులభంగా లభిస్తాయి. పొదుపు చేసే అలవాటు పెరుగుతుంది. భవిష్యత్తు కోసం మంచి ఆర్థిక ప్రణాళికలు వేస్తారు. ధన సంబంధమైనటువంటి వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విలాసవంతమైన వస్తువులను వీరు కొనుగోలు చేస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి వృత్తిపరంగా గొప్ప అవకాశాలు వస్తాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శనిగ్రహం దశమ స్థానంలో ఉండడం వలన మీ కెరీర్లో ముఖ్యమైన మార్పులు వస్తాయి. పై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. మీ పనితీరు గుర్తింపు పొందుతుంది. ప్రమోషన్ అవకాశాలు కూడా వస్తాయి. కొత్త ప్రాజెక్టులు మీకు అప్పగించబడతాయి. మీ నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి.
మీ వృత్తిలో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. వృత్తి సంబంధిత శిక్షణా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ రంగంలో నిపుణులతో పరిచయాలు పెరుగుతాయి. కొత్త టెక్నాలజీని అవగాహన చేసుకుంటారు. మీ పని విధానంలో నూతన పద్ధతులను అనుసరిస్తారు. టీం వర్క్ ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. కష్టపడి పనిచేయడం వలన మంచి గుర్తింపును పొందుతారు. మీ వృత్తిలో స్థిరత్వం లభిస్తుంది. ఆర్థిక లాభాలతో పాటు సామాజిక గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన సంవత్సరంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం వలన వ్యాపారంలో కొంత నెమ్మదిగా పురోగతి ఉన్నప్పటికీ స్థిరమైన లాభాలను చవిచూస్తారు. మార్చి తర్వాత శనిగ్రహం లాభస్థానంలోకి ప్రవేశించడం వలన వ్యాపార విస్తరణ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో కొత్త భాగస్వాములు లభిస్తారు. వ్యాపార విస్తరణకు బ్యాంకుల నుండి రుణాలు సులభంగా లభిస్తాయి. వ్యాపారంలో నూతన పద్ధతులను అమలు చేస్తారు. ఆన్లైన్ వ్యాపార అవకాశాలను వినియోగించుకుంటారు. కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. పోటీదారులను అధిగమిస్తారు. వ్యాపార కుటుంబాలకు లాభాలు అధికంగా వస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ వారికి మంచి లాభాలు వస్తాయి. వ్యాపార సంబంధిత చట్టపరమైన సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యాపార భవనాల విస్తరణ మరియు నవీకరణ జరుగుతుంది. కొత్త ఉద్యోగులను నియమించుకుంటారు. వ్యాపార నిర్వహణలో కొత్త టెక్నాలజీని అనుసరించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారికి ప్రయాణ యోగాలు బాగా కలిసొస్తాయి. వ్యాపారం మరియు వృత్తి సంబంధిత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా లభిస్తాయి. విదేశీ విద్య మరియు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విదేశాల్లో స్థిరపడే అవకాశాలు లభిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో కొత్త మిత్రులు లభిస్తారు. విదేశీ వ్యాపార భాగస్వాములతో ఒప్పందాలు కుదురుతాయి. విదేశీ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ సంస్థలతో వాణిజ్య సంబంధాలు మెరుగుపడతాయి. విదేశీ బంధువుల సహకారం మీకు లభిస్తుంది. విదేశాల నుండి శుభవార్తలు వింటారు. ప్రయాణాలలో ఆటంకాలు ఉండవు. దూర ప్రయాణాలు సురక్షితంగా జరుగుతాయి. విదేశీ భాషలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ సదస్సులలో పాల్గొనే అవకాశం కూడా లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది.
సంవత్సరం ప్రారంభం నుండి మే వరకు కేతువు ప్రభావం వలన ప్రేమ జీవితంలో చిన్న చిన్న అపార్థాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గురుగ్రహం అనుకూలంగా ఉండడం వలన అవి త్వరగానే పరిష్కారం అవుతాయి. వివాహ యోగ్యులకు వివాహ సంబంధాలు కుదురుతాయి. ప్రేమ వివాహాలకు కుటుంబ ఆమోదం లభిస్తుంది. వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం నెలకొంటుంది. సంతాన ప్రాప్తి ఉంటుంది. దాంపత్య జీవితంలో ప్రేమ మరియు అనురాగం పెరుగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. కొత్త ఇల్లు కొనే అవకాశం వస్తుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ సంవత్సరంలో వృషభ రాశి వారి ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో శని ప్రభావం వలన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పటికీ మార్చి తర్వాత అవి తగ్గుముఖం పడతాయి. గుండె మరియు ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండడం అవసరం. యోగా మరియు వ్యాయామం చేయడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహార నియమాలు పాటించడం అత్యుత్తమం. మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోవాలి. సరైన పోషకాహారం తీసుకోవాలి. రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. నియమిత వైద్య పరీక్షలు చేయించుకోవాలి. పాత వ్యాధులు నయమవుతాయి. ఆయుర్వేద చికిత్సలు లాభదాయకంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. వ్యసనాలకు దూరంగా ఉండాలి. శారీరక శ్రమతో కూడిన పనులు చేయడం ఉత్తమం. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మే వరకు గురుగ్రహం అనుకూలంగా ఉండడం వలన విద్యలో మంచి ప్రగతి సాధిస్తారు. ఇది విద్యార్థులకు మంచిది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్యా అవకాశాలు వస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. విద్యా రుణాలు సులభంగా లభిస్తాయి. ఉపాధ్యాయుల సహకారం మీకు లభిస్తుంది. అధ్యయన ప్రణాళిక మెరుగుపడుతుంది. కొత్త భాషలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. టెక్నికల్ కోర్సులలో మంచి ప్రావీణ్యం సాధిస్తారు. ఇక వృషభ రాశి వారు చేసుకోవలసిన పరిహారాలు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరింత మెరుగైన ఫలితాల కోసం అనుసరించవలసినటువంటి కొన్ని పరిహారాలు. శివుని ఆరాధన మరియు రుద్రాభిషేకం చేయించడం మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతి సోమవారం శివాలయాన్ని సందర్శించి పూజలు చేయడం ద్వారా మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. శివుని అభిషేకం చేయడం వలన ఉద్యోగ వ్యాపార రంగాలలో అభివృద్ధి కూడా ఉంటుంది.
శుక్రవారం రోజులలో లక్ష్మీదేవిని పూజించడం, కుంకుమార్చన చేయడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుక్రవారం నాడు దాన ధర్మాలు చేయడం ఉత్తమం. బుధవారం రోజున గణపతి పూజ చేయడం వలన విద్య, వృత్తిపరమైన అడ్డంకులు తొలగిపోతాయి. చవితి తిథిలో లేదా ఆదివారం రోజున గణపతికి గరికను సమర్పించినట్లయితే సకల మనోభీష్టాలు నెరవేరుతాయి, మంచి ఫలితాలు లభిస్తాయి. గురువారం రోజులలో పసుపు వస్త్రధారణ చేసి దక్షిణామూర్తిని పూజించడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. గురుస్తోత్రం పఠించడం ఉత్తమం. శనివారం రోజున శనిదేవుని ఆలయాన్ని సందర్శించి నువ్వుల నూనె అభిషేకం చేయించడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించడం, నల్ల వస్తువుల దానం చేయడం వలన శని దోషం తగ్గుతుంది. రుద్రాక్ష ధారణ చేయడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. రుద్రాక్షమాల ధరించడం శ్రేయస్కరం. గాయత్రి మంత్ర జపం చేయడం వలన మానసిక శాంతి లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే శుభప్రదం. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. శనివారం రోజు హనుమాన్ ఆలయాన్ని దర్శించి సుందరాకాండ పారాయణ చేయడం ఉత్తమం. తులసి మొక్క పెంచడం, తులసి పూజ చేయడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోయడం మంచిది. పంచాక్షరి మంత్రాన్ని జపించడం వలన మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే పితృకార్యాలు సక్రమంగా నిర్వహించడం వలన పితృదోషం తొలగిపోతుంది. శ్రీ సూక్త పారాయణ చేయడం వలన ఐశ్వర్యం మెరుగుపడుతుంది. కొన్ని ప్రత్యేక సూచనలు: నకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగాలి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాలలో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోవడం మంచిది. దైవ కార్యక్రమాలలో పాల్గొనాలి. సహనంతో, ఓర్పుతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతనను పెంచుకోవాలి. ఈ పరిహారాలు మరియు సూచనలను పాటించడం వలన వృషభ రాశి వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధిని సాధించగలుగుతారు. వీడియో నచ్చినట్లయితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. నమస్తే.